ఇషేత్తోర్జేత్వా వాయవస్థో వాయవస్థదేవో వస్సవితా ప్రార్పయతి శ్రేష్ఠతమాయ కర్మణేవ అయష్పానామస్తేన రుద్రస్య హేతిం పరితో వనక్తు ధ్రువ అస్మిన్ గోపదోస్యాన
పైన పేర్చింటే బాగుండేమో.
ఫస్ట్ కొంచెం ఐడియా చేయాలి, దండిగా ఉన్నాయి కదా, కింద బేస్ కరెక్ట్ ఉంటే బాగుంటుంది.
బహ్వీర్యజమానస్య సాంవేద ప్రియా
పాయింట్ కరెక్ట్. నిదానంగా రాని, ఏం తొందరపడదు. పోతాం.
ఓం దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండ వ్యగ్నా దేవా యో దేవేంద్రస్వాహా సంయోరభిసర్వంజనః.
సాధువులకి వచ్చిన వాళ్ళకి మాత్రం మళ్ళీ
ఓం స్వస్తి ప్రియా సేవామవధారయ య ఏవం వేద క్షేమ ఇతి వాది యోగక్షేమ ఇతి ప్రాణాపానమర్థనం నక్షత్రార్థదేవా వై యోగాంత్రోగ నివారణం కరుణార్థాయ సిద్ధించ పంచాంగ ఫలముత్తమం ఏతేషాం శ్రమణాం నిత్యం గంగా స్నాన ఫలం లభేత్.
అన్న ఇక్కడ ఇవ్వ. అన్న ఇక్కడ కొన్ని ఇవ్వండి.
వాసవి మాత, వాసవి మాత, వాసవి మాత, వాసవి మాత, జై జై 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 మాత జై జై మాత
జై జై మాతా
వాసవి మాత
జై జై మాతా
జై జై మాతా వాసవి మాత
జై జై మాతా
వాసవి మాత
వాసవి మాత వాసవి మాత జై జై మాతా మాతా
వాసవి మాత
జై జై మాతా
వాసవి మాత
జై జై మాతా
వాసవి మాత
వాసవి మాతా
జై జై మాత
వాసవి మాతా
జై జై వాసవి మాత
జై జై మాతా
వాసవి మాత జై జై మాత
వాసవి మాతా వాసవి మాతా
జై జై మాత
జై జై మాతా.
శ్రీ వరలక్ష్మీ రావే, చిరుగజ్జలతో చిందులు త్రొక్కుచు శ్రీ మహాలక్ష్మీ రావే తల్లి, శ్రీ వరలక్ష్మీ రావే. చిన్మయ రూపిణి చిరునవ్వులతో కోటి వెలుగులతో రావే, కోటి వెలుగులతో రావే. సిరిగజ్జలతో చిందులు త్రొక్కుచు శ్రీ మహాలక్ష్మీ రావే తల్లి, శ్రీ వరలక్ష్మీ రావే. ఓంకార స్వరూపిణి జయ జయ ధ్వనులతో వైభవముగా ఇటు రావే, వైభవముగా ఇటు.
అస్మిన్ ధ్రువా ధ్రువా అస్మిన్ గోపదౌ అస్మిన్ గోపదౌ గోపదామస్మిన్ అస్మిన్ గోపదౌ యః దీర్ఘమాయుః. నమో నమో భవతి జాయమానోర్హాంగే.
ధర్మవరం పట్టణం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పుష్పాభిషేకం అద్భుతంగా జరిగింది. దగ్గర దగ్గర దాదాపుగా 41 రకాల పుష్పాలు, 850 కేజీల పుష్పాలతో మహిళా మండలి వారు, ఆర్యవైశ్య సంఘము, ఇతర సంఘాల అనుబంధ సంస్థలందరి ఆధ్వర్యంతో సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ గారు పిన్ను శ్రీనివాస్ ప్రసాద్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కూతురు రమణయ్య గారు, ట్రెజరర్ అశోక్ కుమార్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ గారు, సెక్రటరీ శ్రీనివాసులు వీరి ఆధ్వర్యంలో మరియు మహిళా మండలి వారి సహకారంతో ఈ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించినారు. ఇప్పుడు మహిళా మండలి వారు
జై వాసవాంబ. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం నందు శ్రీమద్ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈసారి దసరా నవరాత్రులు 11 రోజులు వచ్చిన సందర్భంగా అమ్మవారికి 501 కేజీతో పుష్పాభిషేకం చేసుకున్నాము. ఎంతో ఘనంగా జరుపుకున్నాము. అందరూ ఈ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మా చంద్రస్వామి గారు ఎంతో అమ్మవారిని సుందరంగా అలంకరించారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధర్మవరం ప్రజలందరికీ, యావత్ ప్రపంచం అందరికీ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తూ పంటలు బాగా సమృద్ధిగా పండాలని, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. జై వాసవి. నవరాత్రులు ఉదయం కలశ స్థాపన, అమ్మవారికి పంచామృత అభిషేకము, మరి ఏ రోజు ఆ రోజు హోమము, సాయంత్రం ఆ అలంకారము జరుపుకొని ప్రతి ఒక్క ఘనంగా జరుపుకున్నాము. ఈ రోజు 10వ రోజున అమ్మవారికి పుష్పాభిషేకం 500 కేజీల పూలతో, 21 రకాల పూలతో ఎంతో ఘనంగా జరుపుకున్నాము. రేపు ఉదయం ఆదివారం వచ్చింది. మన మార్కెట్ యార్డ్ నందు వనవిహారిణి మహోత్సవం జరుపుకుంటున్నాము. యావత్ ప్రజలందరూ పొద్దున్నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండి అమ్మవారి పూజాది కార్యక్రమాలు, వినోద కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము.